ఎస్వి నాగనాథ్ అనే వ్యక్తి గత కొన్ని రోజులుగా సినీ సెలబ్రిటీ గత జన్మరహస్యాలు చెబుతూ సోషల్ మీడియాలో తెగ హంగామా చేస్తున్నాడు. ఒక ఛానల్లో ప్రసారం అయ్యే కార్యక్రమంలో ఎస్వి నాగనాథ్ ఇప్పటి వరకు రాజమౌళి, అల్లు అర్జున్ల గత జన్మ రహస్యాలు చెప్పి అందరికి షాకిచ్చాడు. అయితే ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ గత జన్మ రహస్యం చెప్పి మరోసారి అందరికి షాకిచ్చాడు. ఈయన చెప్తున్న దాంట్లో నిజం ఉందో లేదో మాత్రం ఎవరికి తెలియదు. అయితే ఈయన స్టార్స్ గత జన్మ రహస్యాలు చెప్తుండడంతో అంత ఆసక్తిగా కనబరుస్తున్నారు. కొద్ది రోజుల క్రితం టాలీవుడ్ స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గత జన్మలో ఒక రైతు అంటూ చెప్పి నాగనాథ్ తాజాగా పవన్ కళ్యాణ్ రాజ కుటుంబీకుడు చెందిన వ్యక్తి అని చెప్పుకొచ్చాడు. చాలా సంవత్సరాల క్రితం ఇండియాకే చెందిన ఒక రాజు కుటుంబంలో పవన్ కళ్యాణ్ పుట్టాడని, గత జన్మలో కూడా వైవాహిక జీవితం సరిగ్గా ఉండేది కాదని, తన దాన గుణ వల్ల పలు ఇబ్బందులు ఎదుర్కొన్నట్లుగా నాగనాథ్ చెప్తున్నాడు. రాజు కుటుంబంకు చెందిన కొందరు వ్యక్తులు పవన్ కళ్యాణ్ పై విషప్రయోగం చేయడం వల్ల తక్కువ వయసులోనే చనిపోయాడని చెప్పుకొచ్చాడు. ఆ జన్మలో చేసిన పుణ్యాల కారణంగానే పవన్ కళ్యాణ్ ఇప్పుడు గొప్ప నటుడు, కోట్లాది మంది అభిమానులు పొందేలా పుట్టాడని నాగనాథ్ చెప్పుకొచ్చాడు. పవన్ కళ్యాణ్ గురించి నాగనాథ్ చెప్తున్న విషయాలు తెలుసుకొని సోషల్ మీడియా పెద్ద రచ్చే జరుగుతుంది.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.